హాయ్ అండి, welcome to Rapid Info Telugu YouTube channel. Ration card ఉన్న వారికి అయితే గుడ్ న్యూస్ అనేది వచ్చిందండి. రేషన్ దుకాణాల్లో నిత్యావసరాలకు సంబంధించి మినీ మాల్స్ అనేది ఏర్పాటు చేస్తున్నారు. దీని గురించిన వివరాలు అనేది తెలుసుకుందాం. ఎవరైనా మా ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ప్లీజ్ లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. పౌర సరఫరాల వ్యవస్థలో కూటమి ప్రభుత్వం వివిధ సంస్కరణలు అయితే తీసుకొస్తున్న విషయం తెలిసిందే కదండి. ఇప్పటికే స్మార్ట్ రేషన్ కార్డులు అయితే తీసుకొచ్చారు. ఇప్పుడు రోజంతా రేషన్ సరఫరా చేసేలా కొత్త విధానానికి కూడా శ్రీకారం చుట్టబోతున్నారు. అందుకు గాను రేషన్ దుకాణాలను మినీ మాల్స్గా అయితే మార్చనున్నారండి. ఇందుకు రాజమహేంద్రవరం, విశాఖపట్నం, తిరుపతి, గుంటూరు, విజయవాడ నగరాల్లో అయితే పైలట్ ప్రాజెక్టుగా ఎంపిక చేసి ఈ మినీ మాల్స్ అనేది ఓపెన్ చేయబోతున్నారు. ప్రస్తుతం రేషన్ షాపులు ప్రతి నెల ఒకటి నుంచి పదిహేనవ తారీఖు వరకు ఉదయం ఎనిమిది గంటల నుంచి పన్నెండు గంటల వరకు, అదేవిధంగా సాయంత్రం నాలుగు గంటల నుంచి ఎనిమిది గంటల వరకు అయితే ఓపెన్లో ఉంటాయి. ఈ టైమింగ్స్లో మాత్రమే బియ్యం, ఇతర నిత్యావసరాలని ఇస్తున్నారు. ఈ విధానంలో అందరూ డీలర్లు సరిగా దుకాణాలు తీయకపోవడం వల్ల, తీసినా కూడా సమయపాలన అనేది లేకపోవడం వల్ల లబ్ధిదారులు ఇబ్బందులు పడుతున్నారు. ఈ సమస్యలను పరిష్కరించేందుకు గాను మినీ మాల్స్ విధానంలో అయితే రోజంతా సుమారు పన్నెండు గంటల వరకు దుకాణాలు తెరిచి ఉండేలా అయితే ఏర్పాట్లు చేస్తున్నారండి. ఈ మినీ మాల్స్ జాతీయ వ్యవసాయ కోఆపరేటివ్ సొసైటీ, గిరిజన కార్పొరేషన్ నుంచి చౌకధర దుకాణాలకు ఆయా నిత్యావసరాలు సరఫరా చేసేలా ప్రణాళికలు రూపొందిస్తున్నారు. అయితే ఈ వస్తువులు ప్రభుత్వం కొనుగోలు చేస్తుందా లేక డీలర్లే కొనుగోలు చేయాలనేది, సదరు నిత్యావసరాలపై లబ్ధిదారులు రాయితీ ఉంటుందా అన్న అంశాలపై అయితే స్పష్టత రావాల్సి ఉంది. పైలట్ ప్రాజెక్టులో భాగంగా రేషన్ దుకాణాల్లో రేషన్ బియ్యంతో పాటు ఈ నిత్యావసరాలన్నీ పెట్టేందుకు అనువుగా ఒక్కో నగరంలో పదిహేను చొప్పున మొత్తం డెబ్బై ఐదు దుకాణాలను అయితే అధికారులు ఎంపిక చేస్తున్నారు. ఈ వారంలోనే ఈ ప్రక్రియ కొలికి వస్తుందని కూడా చెబుతున్నారు. మినీమాల్స్ విధానం ద్వారా రేషన్ డీలర్లు ఎక్కువ సమయం అనేది షాప్లో ఉండాల్సి ఉంటుంది కాబట్టి డీలర్లు నష్టపోకుండా ఉపాధి పొందేలా నిర్ణయం తీసుకోనున్నారు. మినీమాల్స్కు సంబంధించిన పూర్తి వివరాలు అనేవి ఈ విధంగా ఉన్నాయి. మరిన్ని లేటెస్ట్ అప్డేట్స్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.